చాలామంది తగ్గాలని జిమ్కి వెళ్తారు. అయితే జిమ్కి వెళ్ళాలనుకుంటే ఇంట్లోనే ఎలా బరువు తగ్గుతారో తెలుసుకోండి. బరువు తగ్గాలన్నా హెల్తీగా ఉండాలన్నా వర్కౌట్స్ చేయడం ముఖ్యం. ఇందుకోసం జిమ్కి వెళ్ళాలి. జిమ్కి వెళ్ళాలన్నా, వాకింగ్ వెళ్ళాలన్నా, రన్నింగ్ చేయాలన్నా చాలామందికి బద్ధకంగా ఉంటుంది. టైం సరిపోక వర్కౌట్ చేయరు. అయితే అలా జిమ్కి వెళ్లకుండానే, వాకింగ్, రన్నింగ్ చేయకుండానే ఇంట్లోనే కొన్ని వర్కౌట్స్ చేయొచ్చు. వీటి వల్ల బరువు తగ్గుతారు. ఈ వర్కౌట్స్ ఈజీగా ఉంటాయి, పైగా తక్కువ టైంలోనే చేయొచ్చు. అవేంటో తెలుసుకోండి. హైనెస్. ఈ వర్కౌట్ ఈజీ. ఇది జిమ్కి వెళ్ళి చాలామంది చేస్తారు. ఇందుకోసం ముందు రెండు చేతులు చాచి పట్టుకోవాలి. అరచేతులు ముందుకు చాచి మడవాలి. ఆ తర్వాత మోకాళ్ళని వీలైనంతగా వంచి చేతులకు దగ్గరగా తీసుకోవాలి. దీనికోసం 45 సెకండ్ల సమయం టైం పడుతుంది. ప్లయోమెట్రిక్. ఈ వర్కౌట్ ఉన్న చోటే పరుగెత్తడం. ఇది చాలా ఈజీ, అంతకు మించి పవర్ఫుల్. దీనికోసం మీరు నిల్చున్న చోటే స్పీడ్గా రన్ చేయండి. దీనిని 45 సెకండ్లు చేయొచ్చు. జంపింగ్ జాక్స్. ఇది చాలా ఈజీ వర్కౌట్. రెండు చేతులను ప్రక్కలకి చాచి పైకి తీసుకొచ్చి కలపండి. ఇలా చేస్తున్నప్పుడు కాళ్ళు బయటికి లోపలికి వచ్చేలా గెంతండి. 45 సెకండ్ల పాటు ఇలానే చేయండి. సైడ్ స్టెప్స్. ఈ వర్కౌట్ నిలబడి ఉన్న చోటు నుండి రెండు వైపులా చేయొచ్చు. ఉన్న చోట నుండి ఎడమ వైపుకి అలానే కుడి వైపుకి పరిగెత్తండి. దీనికి 45 సెకండ్ల పాటు చేయండి. స్కిప్పింగ్ వితౌట్ రోప్. ఇది కూడా చాలా ఈజీ. స్కిప్పింగ్ రోప్ లేకుండానే స్కిప్ చేయాలి. ఈ వర్కౌట్లో చేతులు కాళ్లతో దూకాలి. తాడు లేకుండానే స్కిప్పింగ్ చేసినట్లుగా దూకాలి. ఇలా 45 సెకండ్ల పాటు చేయండి. బట్ కిక్. ఇది నిలబడిన చోటనే ప్రతి కాలు బట్ వెనుక భాగాన్ని తాకాలి. ఆ సమయంలో పాదాలను మీ చేతులతో పట్టుకోవడం మర్చిపోవద్దు. ఇది 45 సెకండ్ల పాటు ఇలానే ఉండండి. వర్కౌట్కి మధ్యలో 15 నుంచి 30 సెకండ్ల పాటు రెస్ట్ తీసుకోండి.